అకాల వర్షాలతో నష్టపోయిన రైతన్నలను ప్రభుత్వం ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండల పరిధిలోని సిరివరము, గుడ్డాలపల్లి, ఎర్రగుంట్ల తదితర ప్రాంతాలకు చెందిన రైతులు తమ సాగు చేసుకున్న పంటలు మరియు కౌలుకు తీసుకున్నటువంటి కౌలు రైతులు పండించినటువంటి పంటలను అకాల వర్షాలతో తీవ్రంగా నష్టపరచడం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఇలా ప్రతిసారి నష్టాల వాటిల్లితే రైతులు ఎలా కోలుకోవడం జరుగుతుందని, నష్టపోయినటువంటి పంటలకు ధాన్యాలకు ప్రభుత్వమే ఎలాగైనా రైతులు ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులు ప్రభుత్వాలకి నివేదికలు పంపి రైతులు ఆదుకునే విధంగా పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని రైతులు కోరుతున్నారు.
గార్లదిన్నె మండలం సిరివరం గ్రామం, అనంతపురం జిల్లా. మేము మొక్కజొన్న పెట్టినాము. ఇప్పుడు నాలుగున్నర నెలల నుంచి ఐదు నెలల నెలకు పడింది. వాన తట్టుకుందాం కోద్దాం అనుకున్న లోపలే మళ్ళీ వాన వచ్చింది. అది మా అప్పుడు అప్పుడు తప్పైందని ఇప్పుడు కోసుకుందామంటే ఇప్పుడు శని శుక్రవారం శనివారం కోసినాము. ఆడ రెండు రోజులు ఆరబెట్టుకున్నాము. వాళ్ళు వచ్చి రైతులు అమ్ముదామని వ్యాపారస్తుల దగ్గరికి వచ్చింటే వాళ్ళు మ్యాచ్ రాలే అన్నారు. రోడ్డుకి వేసుకుని వద్దామని వచ్చి ఆడ ఆరబోసినాము. ఆడ ఆరలేదని రోడ్డుకు వచ్చినాము. రోడ్డుకు వస్తేనే రెండు రోజుల నుంచి వాన పడుతానే పడతానే ఉంది పడతానే ఉంది వర్షము. నిన్న మొన్న మేము మాకు ఎవరో కొంచెం తెలిసి తెలిసి తెలియక రోడ్డు మీద పోసుకుంటే సార్ వాళ్ళు వచ్చి ఏందయ్యా మీకు ఎవరైనా చెప్పుకోండి అధికారులు వస్తారంటే చెప్పింటే నిన్న అధికారులు వచ్చినారు. ఏదో కొంచెం తూతు మంత్రంగా చేసిపోయినారు. ఆడ గోడం కనంపల్లి పొమ్మన్నారు. కనంపల్లిలో కా కార్య చూపిస్తా అన్నారు. కార్య దాంట్లో పోయి ఆడ పోసుకుంటావు అని మళ్ళీ ఈరోజు రాత్రికి ఏమన్నా వర్షం తెరవిస్తుందని చెప్పి ఎక్కువ వర్షం ఎక్కువ పడి ఈరోజు ఎక్కువ తేమ చేరి ఈ మొలకలు వచ్చిన విత్తనాలతో మేము అతలాతలాతలమై కంపం బట్టి మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మాకు ఎవరు దిక్కులేరు అనుకుంటే ఆయన సాయం సార్ చంద్రబాబు నాయుడు సార్ ఏమో దుబాయ్ నుంచి దుడ్లు పంపించినాడు. మా గాలిదిన కొత్తనే రాలేదు, మాకైతే తెలియదు. మా పరిస్థితి అయితే మేము ఒకరు పది ఎకరాలు, ఒకరు మూడు ఎకరాలు, ఒకరు ఆరు ఎకరాలు, ఎకరాలు ఎకరాలు ఎంచుకొని మేము రోడ్డు మీద పోసుకున్నాం. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. లాస్ట్కి మాకు టీవీ నైన్ వల్ల ఆదుకోవాలని మా వేడుకుంటున్నాం సార్. మాకు ఇది రైతులు కూడా చాలా ఘోరంగా ఉంది.